రోజు రోజుకు భారీగా అంచనాలు పెరిగిపోతున్నాయి డిసెంబర్ ఆరున వరల్డ్ వైడ్గా టు సినిమా రిలీజ్ కు సిద్ధమవుతుండగా సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో సినిమా ప్రమోషన్స్ కూడా భారీగా ప్లాన్ చేస్తున్నారు ఇక పుష్ప టూ సినిమా నుండి మూడవ సాంగ్ రిలీజ్ కు సిద్ధం చేస్తున్నారు ఇప్పటికే పుష్ప టూ నుండి రెండు సాంగ్స్ రిలీజ్ కాగా రెండు సాంగ్స్ కూడా మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకున్నాయి ఇక ఇప్పుడు రిలీజ్ కు సిద్ధమవుతున్న మూడవ సాంగ్ ఒక రేంజ్లో ఉండబోతోందని అంటున్నారు నవంబర్ పదిహేనున పుష్ప టూ ట్రైలర్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తుండగా పుష్ప టూ ట్రైలర్ ఒక రేంజ్లో ఉండేలా సుకుమార్ పక్కా ప్లానింగ్తో ఈ ట్రైలర్ కట్ కట్ చేస్తున్నారు ప్రస్తుతం సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం పుష్ప పుష్పట్టు సినిమాకు మూడు ట్రైలర్ కార్డ్స్ కట్ చేసి ఆ మూడిటిలో ఒక ట్రైలర్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు అల్లు అర్జున్ అన్న ఈసారి పుష్పటు సినిమాతో వెయ్యి కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయమని తెలుస్తుండగా పుష్ప పుష్పటు సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారు కింద కామెంట్స్ రూపంలో చెప్పండి ఎన్టీఆర్ అన్న హీరోగా చేసిన దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర మొదటి పదిహేడు రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని పద్దెనిమిదవ రోజులోకి అడుగు పెట్టింది సినిమా మొదటి పదిహేడు రోజుల్లో మాస్ రచ్చ చేయగా దసరా హాలిడేస్ ని దేవరా సినిమా ఒక రేంజ్ లో వాడేసింది సినిమా రిలీజ్ అయిన అన్ని ఏరియాల నుండి సినిమా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ చేసుకుంటూ దూసుకుపోతోంది దేవరా సినిమా ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర వసూలు చేసిన కలెక్షన్స్ పరిశీలిస్తే దేవరా సినిమా మొదటి రోజు వరల్డ్ వైడ్ గా నూట డెబ్బై మూడు కోట్లు వసూలు చేయగా సినిమా రెండవ రోజు డెబ్బై రెండు కోట్లు మూడవ రోజు అరవై ఒక్క కోట్లు వసూలు చేయగా సినిమా మొదటి మూడు రోజుల్లో మూడు వందల ఐదు కోట్లు వసూలు చేసి ఇక దేవరా సినిమా మొదటి ఆరు రోజుల్లో మూడు వందల తొంభై ఆరు కోట్లు వసూలు చేయగా సినిమా మొదటి ఏడు రోజుల్లో నాలుగు వందల ఐదు కోట్లు వసూలు చేసింది ఇక మొదటి పది రోజుల్లో దేవరా సినిమా నాలుగు వందల అరవై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా సినిమా మొదటి పదహారు రోజులు పూర్తి కాబోయేసరికి ఐదు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి ఐదు వందల ఆరు కోట్లు వసూలు చేసింది ఇక దేవరా సినిమా పద్దెనిమిదవ రోజు కూడా బాక్సాఫీస్ దగ్గర విశ్వం వెట్టయన్ సినిమాలకు గట్టి పోటీ ఇస్తూ కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన రోజు నుండే ఎక్సలెంట్ కలెక్షన్స్ తో సూపర్ స్ట్రాంగ్ గా దేవరా సినిమా మొదటి రోజే ఎపిక్ ఓపెనింగ్స్ తో దుమ్ము లేపుతూ దూసుకుపోతుండగా మిగిలిన రోజుల్లో రికార్డు లెవెల్లో కలెక్షన్స్ ని సొంతం చేసుకుంటూ పరుగును కొనసాగిస్తూ ప్రతి రోజు మంచి కలెక్షన్స్ తో దూకుడు కొనసాగిస్తూ పదహారవ రోజున సినిమా ఎక్సలెంట్ కలెక్షన్స్ ని సొంతం చేసుకోగా దసరా పండుగ అడ్వాంటేజ్ తో సినిమా ఏకంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మాసురత్స చేసింది ఏకంగా దేవరా సినిమా పదహారవ రోజు ఇండస్ట్రీ రికార్డు బద్దలు కొట్టింది ఏడు సంవత్సరాల క్రితం బాహుబలి టూ సినిమా పదహారవ రోజు ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్స్ అందుకోగా బాహుబలి టూ సినిమా పదహారవ రోజు మూడు పాయింట్ ఐదు కోట్ల షేర్ ని అందుకుంది ఇప్పుడు దేవరా సినిమా పదహారవ రోజు మూడు పాయింట్ ఆరు కోట్ల షేర్తో ఆ రికార్డును బ్రేక్ చేసింది దేవరా సినిమా బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తూ దూసుకుపోతోంది ఎన్టీఆర్ అన్న హీరోగా నటించిన దేవరా సినిమా లాంగ్ రన్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి ఎన్టీఆర్ అన్న ప్రస్తుతం వార్ టూ అలాగే ప్రశాంత్ నిల్ తో ఒక సినిమా చేస్తున్నారు అయితే ఈ రెండు సినిమాల తరువాత దేవరా పార్ట్ టూ షూటింగ్ ఉండబోతోందట రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుండి దేవరా పార్ట్ టూ షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు ఇక ప్రస్తుతం దేవరా సినిమా నుండి ఒక వార్త వైరల్ గా మారింది దేవరా సినిమాకు పార్ట్ వన్ పార్ట్ టూ లాగే పార్ట్ త్రీ కూడా ఉంటుందని ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ గా మారగా ఈ వార్తపై కొరటల శివ క్లారిటీ ఇచ్చేశారు దేవర లాంటి చిత్రాన్ని నిజానికి ఒకే సినిమాగా తీయాలి కానీ ఈ సినిమాలోని పాత్రలు ఎస్టాబ్లిష్ చేసి వాటి ప్రాధాన్యతను తెలిపేందుకు ఈ సినిమాను రెండు భాగాలుగా చేయాల్సి వస్తుంది ఇక దేవర పార్ట్ టూలోనే సినిమా అసలు కథను ఎట్టి పరిస్థితుల్లో ముగించేస్తానని చెప్పారు మళ్లీ ఈ సినిమాను పొడిగిస్తే ఆడియన్స్ లో ఆసక్తి తగ్గిపోతుందని కొరటల శివ చెప్పుకొచ్చారు అంటే ఫైనల్ గా దేవరా పార్ట్ త్రీ లేదు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ అన్న హీరోగా చేస్తున్న గేమ్ చేంజర్ సినిమాను ఇప్పటి వరకు డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు కానీ ఈ సినిమా రిలీజ్ డేట్ మళ్లీ మారింది జనవరి పదిన గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ కానుందని తెలుస్తోంది ఇప్పటి వరకు గేమ్ చేంజర్ సినిమా నుండి రెండు సాంగ్స్ రిలీజ్ అయ్యాయి కానీ టీజర్ మాత్రం రిలీజ్ చేయలేదు త్వరలోనే గేమ్ చేంజర్ సినిమా నుండి టీజర్ ను కూడా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు గేమ్ చేంజర్ సినిమా నుండి రానున్న టీజర్ సినిమాపై అంచనాలను భారీగా పెంచే రేంజ్లో ఉండబోతోందట గేమ్ చేంజర్ సినిమా ఎలా ఉండబోతోందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి శ్రీ విష్ణు లేటెస్ట్ మూవీ స్వాగ్ రీసెంట్గా రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ వసూలు చేస్తోంది ఈ సినిమా మొదటి నాలుగు రోజుల్లో వరల్డ్ వైడ్గా నాలుగు పాయింట్ నాలుగు ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా వరల్డ్ వైడ్గా ఏడు పాయింట్ మూడు కోట్ల గ్రాస్ వసూలు చేసింది మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఏడు పాయింట్ ఐదు కోట్ల బ్రేక్ టార్గెట్ తో బరిలోకి దిగిన ఈ సినిమా ఇంకా బాక్సాఫీస్ దగ్గర నాలుగు పాయింట్ మూడు కోట్లు వసూలు చేస్తే సినిమా క్లీన్ హిట్ గా నిలుస్తుంది టాలీవుడ్ మొదటి సూపర్ హీరో చిత్రం హనుమాన్ సినిమా కోసం అందరికీ తెలిసిందే యంగ్ హీరో తేజ సజ్జాతో దర్శకుడు ప్రశాంత్ వర్మ చేసిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కాగా ఈ సినిమా తరువాత తన నుండి మరిన్ని సినిమాలు వస్తాయని కన్ఫామ్ చేశారు అలా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుండి మూడవ సినిమా అనౌన్స్మెంట్ వచ్చేసింది ఈ సినిమాకు మహాకాళి అనే టైటిల్ పెట్టారు ఈ సినిమా అనౌన్స్మెంట్ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ గా మారగా ఈ సినిమా పక్కా లేడీ ఓరియెంటెడ్ సినిమా అని తెలుస్తోంది న్యాచురల్ స్టార్ నాని హీరోగా నటించిన రీసెంట్ సాలిడ్ హిట్ చిత్రం సరిపోదా శనివారం గురించి అందరికీ తెలిసిందే నాని లైనప్లో దర్శకుడు శైలేష్ కొలనుతో నాని హీరోగా చేస్తున్న క్రేజీ ప్రాజెక్ట్ హిట్ త్రీ తన ప్రొడక్షన్ లోనే స్టార్ట్ అయిన ఈ క్రేజీ క్రైమ్ థ్రిల్లర్ ఫ్రాంచైజ్ ఇప్పుడు పార్ట్ త్రీ కి నాని హీరోగా చేస్తున్నారు ఈ సినిమా నుండి వస్తున్న లీకులు ఇప్పుడు ఫ్యాన్స్ కి ఇబ్బందిగా మారాయి సినిమాపై ఉన్న ఈ లీక్స్ కిల్ చేస్తున్నాయని వారు అంటున్నారు అలాగే ఇప్పటికే రెండు సార్లు కొన్ని వీడియో క్లిప్స్ లీక్ కాగా తాజాగా హిట్ త్రీ సినిమా నుండి మరో వీడియో క్లిప్ లీక్ అయింది హిట్ త్రీ సినిమాను రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ కానుకగా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో ఓ భారీ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే ఎన్టీఆర్ నీల్ అనే వర్కింగ్ టైటిల్ తో పిలువబడుతున్న ఈ క్రేజీ ప్రాజెక్ట్ పై అభిమానుల్లో అంచనాలు భారీగా ఉన్నాయి ప్రస్తుతం దేవరా సినిమా సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్న తారక్ త్వరలోనే సెట్స్ లో అడుగు పెట్టబోతున్నారు అయితే ఇప్పుడు ఈ సినిమాలో హీరోయిన్లకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కెర్లు కొడుతోంది రష్మిక మందన ఈ సినిమాలో హీరోయిన్ గా తీసుకునే అవకాశం ఉందని ఫిలిం సర్కిల్స్ లో టాక్ వినిపిస్తోంది అంతేకాదు ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ కోసం స్టార్ హీరోయిన్ సమంతను కూడా పరిశీలిస్తున్నారని రోమర్ కూడా వినిపిస్తోంది సలార్ పార్ట్ టూ సౌర్యాంగ పర్వం నుంచి ఓ క్రేజీ లీక్ అయితే సోషల్ మీడియాను ఊపేస్తోంది ప్రభాస్ అన్న హీరోగా ఇప్పుడు భారీ సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే మరి ఈ చిత్రాల్లో క్రేజీ సీక్వల్ సినిమాలు కూడా ఉండగా ఈ సినిమాలో దర్శకుడు ప్రశాంత్ నిల్ తో చేయబోతున్న భారీ యాక్షన్ సీక్వల్ చిత్రం సలార్ పార్ట్ టూ మరి ఈ సినిమాపై అంచనాలు భారీగా నెలకొనగా ఈ చిత్ర షూటింగ్ కొంతవరకు ఎప్పుడో పూర్తి చేశారు సలార్ పార్ట్ టూలో టన్నల్ ఫైట్ సీక్వెన్స్ అంటూ కొన్ని క్లిప్స్ ఫోటోలు సోషల్ మీడియాను షేర్ చేస్తున్నాయి ఇది చూసిన ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే ఓ రేంజ్లో ఎగ్జైట్ అవుతున్నారు సలార్ పార్ట్ వన్లో కాటేరమ్మ ఫైట్ సీక్వెన్స్ కంటే ఇది ఎంతో వైలెంట్ గా ఉంటుందని ఆల్రెడీ టాక్ కూడా స్ప్రెడ్ అవుతోంది ఇక సలార్ పార్ట్ టూలో టన్నల్ సీక్వెన్స్ ఏ రేంజ్లో ఉండబోతోందో చూడాలి ప్రభాస్ అన్న లో భారీ అంచనాలు ఉన్న సినిమా స్పిరిట్ స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉన్న ఈ సినిమా గురించి ఓ అదిరిపోయే రోమర్ అయితే వినిపిస్తోంది మలయాళ మెగాస్టార్ ముమ్ముట్టి కూడా ఈ సినిమాలో ఓ ప్రధాన పాత్రలో కనిపించబోతున్నట్టు టాక్ నడుస్తోంది ఇప్పటికే సైఫ్ అలీఖాన్ కరీనా కపూర్ స్పిరిట్ సినిమాలో నటిస్తున్నట్టుగా వార్తలు వచ్చాయి మరి ఇప్పుడు ముమ్ముట్టి పేరు కూడా గట్టిగా వినిపిస్తోంది ఎన్టీఆర్ అన్న హీరోగా నటించిన దేవరా సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో అలాగే దేవరాజ్ సినిమా లాంగ్ రన్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి